వరంగల్ రియల్ ఎస్టేట్ వ్యాపారి జబ్బర్ తనపై వచ్చిన ఆరోపణలపై మీడియా సమావేశం నిర్వహించారు. కోటేశ్వర్ చేసిన ఆరోపణలను జబ్బర్ ఖండించారు. కోటేశ్వర్ నేను కలిసి భాగస్వాములుగా ఖిలా వరంగల్ మండలం వసంతాపూర్ శివార్లో 5 ఎకరాల భూమి కొనుగోలు చేశాం. వ్యాపారంలో భాగంగా బొల్లం ప్రతాప్ అనే వ్యక్తికి కొనుగోలు కోసం అగ్రిమెంట్ చేసుకున్నాం. 5 ఎకరాలలో 2.5 ఎకరాలు అగ్రిమెంట్ ప్రకారం బొల్లం ప్రతాప్కి రిజిస్ట్రేషన్ చేశాను అని అన్నారు. మిగతా 2.5 ఎకరా భూమి కోటేశ్వర్ బొల్లం ప్రతాప్కి రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉండగా అధిక డబ్బు ఆశించడంతో కోటేశ్వర్ బొల్లం ప్రతాప్కు రిజిస్ట్రేషన్ చేయకుండా ఇబ్బందులకు గురి చేశాడు అని తెలిపారు. కోటేశ్వర్కి నాకు ఎలాంటి లావాదేవీలు, బదలాయింపులు లేవు అని అన్నారు. కోటేశ్వర్ చేసిన డబుల్ రిజిస్ట్రేషన్ ఆరోపణలు పూర్తిగా అవాస్తవం అని, పూర్తి ఆధారాలతో కోటేశ్వర్పై ఫిర్యాదు చేయటానికి నేను సిద్ధం అని జబ్బర్ తెలిపారు. జబ్బర్పై కోటేశ్వర్ చేస్తున్న మాటలు అవాస్తవమని బొల్లం ప్రతాప్ కోటేశ్వర్పై మండిపడ్డారు.
జబ్బారాను నేను ఈరోజు వాట్సాప్ గ్రూప్లో గన్నపల్లి కోటేశ్వరరావు అనే వ్యక్తి నా మీద వాట్సాప్ గ్రూప్లో పెట్టాడు. నేను భూ కబ్జాలకు పాల్పడుతున్నా, ఇది పడుతున్నా అని చెప్పి ఆయన పెట్టాడు. అదంతా అబద్ధం. గన్నపల్లి కోటేశ్వరరావు అనే వ్యక్తి నేను ఇద్దరం కలిసి ఉమేష్ అనే వాళ్ళ దగ్గర 5 ఎకరాల భూమి కొనడం జరిగింది. ఇద్దరు పొత్తులో కొని ఇద్దరు కలిసి పాస్బుక్లు అప్లై చేసుకున్నాం. ఎవరి పాస్బుక్ వారికి అయింది, అది అయింది. ఆయనే పాస్బుక్ ఆయనకి అయింది, నా పాస్బుక్ నాకైంది. దాని పాస్బుక్లు కూడా ఉమేష్ వాళ్ళకి సంబంధించిన పాస్బుక్లు కూడా నా దగ్గర ఉన్నాయి. ఈ పాస్బుక్ల ప్రకారం నేను నాకు వచ్చే భూమి నేను చేసుకున్నా. ఇద్దరం కలిసి ఈ భూమిని గన్నపల్లి కోటేశ్వరరావు అన్నాడు అంటే, జబ్బార్పై ఈ భూమి నువ్వే కొనుక్కొని నువ్వేం చేసుకో, నాకు కొద్దిగా టైట్ ఉన్నది అంటే నేను ఆ భూమి మళ్ళీ గన్నపల్లి కోటేశ్వరరావు దగ్గర కొనడం జరిగింది. కొని ఆయనకు నేను అడ్వాన్స్ ఇవ్వడం జరిగింది. అడ్వాన్స్ ఇచ్చి నేను దాన్ని నాకు కూడా కాకుండా ఇది ఇబ్బంది జరుగుతుంది, నాకు అవుతలేదని చెప్పి మళ్ళీ నేను బుల్లం ప్రతాప్ వారికి అమ్మడం జరిగింది. అమ్మినప్పుడు బుల్లం ప్రతాప్ కొంత పేమెంట్ ఇవ్వడం లేట్ అయింది. నేను గన్నపల్లి కోటేశ్వరరావుకు నేను ₹1 కోటి వరకు ఇచ్చాను. ఆయనకు ఫస్ట్ అడ్వాన్స్లో సిరి పైసలు వస్తే సిరిని తీసుకున్నాం. సిరిని తీసుకున్న తర్వాత ఏమైందంటే మళ్ళీ రెండో ఇన్స్టాల్మెంట్ ప్రతాప్ అమ్మడం జరిగిన తర్వాత మళ్ళీ ఆయనకు మళ్ళీ ఇవ్వడం జరిగింది. ప్రతాప్ బుల్లం ప్రతాప్ అని రంజిత్ అనే వాళ్ళకు కొనుక్కొని వాళ్ళు ఏం చేసినారంటే పేమెంట్ ఇవ్వడం వల్ల కొద్దిగా లేట్ జరిగింది. వాళ్ళు లేట్ జరగడం వల్ల మేమన్నా అంటే మరి ఏమిటబ్బా లేట్ జరుగుతుందా అని చెప్పి పెద్ద మనుషులను కూర్చోవడం జరిగింది. కూర్చోవడం జరిగినప్పుడు వాళ్ళు కంపౌండ్ కట్టుకుంటాము, ఇదంతా కంపౌండ్ కట్టుకుని మేము చేసుకుని ఇస్తాం అని ఒక పేమెంట్ ఇస్తే గన్నపల్లి కోటేశ్వరరావు నేను ఆయన తీసుకున్నాం. వాళ్ళ పేమెంట్కి లేట్ కావడం వల్ల ఆయన ఏమన్నా అంటే ఈయనే రంజిత్కు అమ్ముకున్నాడు చేసుకున్నాడు అని చెప్పి ఆయనే చేసుకొని ఈ నాకు ఎక్కువ కావాలి అమౌంట్, అది కావాలి ఇది కావాలని చెప్పి గన్నపల్లి కోటేశ్వరరావు గారు మళ్ళీ ఆయన తిరగబడడం జరిగింది. అంటే వద్దబ్బా మన డబ్బులు మనం తీసుకొని మన పక్కకి వెళ్ళిపోదాం, ఎందుకు ఇదంతా రిస్క్ వద్దు మనకు, ఈ రిస్క్ పడడం అవసరం లేదు. వాళ్ళు ఏం చేసుకొని వాళ్ళు మనకు డబ్బులు ఒక టైం పెడుతున్నారు కదా రాసిస్తా అంటే ఆ డబ్బులు టైం తీసుకొని పోదాం, వద్దు మన రీసెంట్ చేసేద్దామని నేను చెప్పడం జరిగింది. ఒక పెద్ద మనిషి గన్నపల్లి కోటేశ్వరరావు ఇంట్లోనే మాట్లాడిన విషయం, అందులో కొంత పెద్ద మనుషులు ఉన్నారు. ఆయన ఏమన్నాడంటే నాకు సంబంధం లేదు, నువ్వు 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 పక్క జర నేను ఎక్సైజ్ తీసుకుంటాను, నువ్వు ఎక్సైజ్ తీసుకుంటే తీసుకోబా, నాకు సంబంధం లేదు, నా పైసలు నేను తీసుకుని పక్క వెళ్తున్నా అని చెప్పి నా డబ్బులు తీసుకొని వీళ్ళ బొల్లం ప్రతాప్ వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. నా డబ్బులు నేను ఎక్సైజ్ లేకుండా నా డబ్బులు నేను పక్క తీసుకుని జరిగాను. ఆ రోజు చెప్పిన గన్నపల్లి కోటేశ్వరరావుకు నువ్వు ఎక్సైజ్ అడుగుతున్నావు కాబట్టి నాకు సంబంధం లేదు అబ్బా అని, నాకు సంబంధం లేదు ఆ భూమి మీద చేసుకొని చెప్పి. అందులో ఒక సర్వే నెంబర్ రాంగ్ ఉన్నది. ఆ రాంగ్ ఉండడం వల్ల ఆ సర్వే నెంబర్ వీళ్ళు చెయ్యమని వీళ్ళు అన్నారు. ఆయన ఏమన్నాడు, నాకు డబ్బులు కట్టు అన్నాడు. ఫస్ట్ అది సగమైనా చేయండి అబ్బా, ఇప్పుడు మాకు సగానికి 80% డబ్బులు ముట్టినాయి కదా అని చెప్పి వీళ్ళు ప్రతాప్ వాళ్ళు రంజిత్ వాళ్ళు చెప్పడం జరిగితే పెద్ద మనుషులు అనేది కొంచెం చెయ్యంటే నేను కొంత అమౌంట్ ఇస్తే చేస్తాడు. మళ్ళీ వీళ్ళు కొంత అమౌంట్ ఇచ్చిండ్రు, ఆయన మళ్ళీ రీసెంట్ చేయలేదు వాళ్ళకు. చేయలేదు కాబట్టి వాళ్ళు నేను ఇచ్చిన ల్యాండ్ వరకు నాకు అక్కడ మొత్తం 5 ఎకరాల గన్నపల్లి కోటేశ్వరరావు 2.5 ఎకరాలు, 2.5 ఎకరాలు, నాకు అక్కడ 4.5 ఎకరాల భూమి ఉన్నది. 4.5 ఎకరాల భూమిలో నేను బలం ప్రతాప్ వీళ్ళకి అమ్మడం జరిగింది. వాళ్ళు సేల్ చేసుకున్నారు. నా డబ్బులు నాకు ముట్టినాయి బలం ప్రతాప్ నుంచి. నేను ఎక్సైజ్ చూసుకోవడం మళ్ళీ రెండోసారి ఎక్సైజ్ మళ్ళీ ఎక్సైజ్ మాట్లాడుకున్నాడు. ఇట్లా ఎక్సైజ్ చేస్తే మాట్లాడాడు, వాళ్ళు ప్రొలాంగ్ చేసుకుంటూ పోయిండ్రు. అది వాళ్ళు వాళ్ళు చూసుకున్న పరిస్థితి, నాకు సంబంధం లేదు. అది అనవసరంగా నా గన్నపల్లి కోటేశ్వరరావు నన్ను మబ్బు పెట్టి నన్ను మీడియా చేసి అది చేసి నన్ను బదనా చేస్తాడు. కానీ అది ఆయన బుక్ ఆయనకే ఉన్నది, ఆయన పాస్బుక్ ఆయనకే ఉన్నది, ఆయన భూమి ఆయనకే ఉన్నది. ఇచ్చిన డబ్బులకు ఇప్పటికి ఏం రిజిస్ట్రేషన్ కూడా చేయలేదు. ఆయన చేయకుండా కూడా ఆయన 7 ఎకరాల దాంట్లో కూడా ఎకరం భూమి కాంపౌండ్ కట్టుకుని పత్తి వేసుకున్నాడు. పత్తి వేసుకొని దున్నుకున్నా కూడా వీళ్ళు సరే ఏం మాట్లాడుకున్నారు ఇట్లా సంగతి అంటే మరి మాట్లాడుకుని వాళ్ళ డబ్బులు ఆయన అన్నారు. మొన్న వాళ్ళు కూడా 4-5 సార్లు పిలవడం జరిగింది. మళ్ళీ డబ్బులు నాకు ఎక్సైజ్ కావాలని చెప్పి వీళ్ళు కొట్లాడడం జరుగుతుంది ఇట్లా అని చెప్పి నాకు చెప్పిన వాళ్ళు. చెప్తే మరి ఎక్సైజ్ అంటే ఏదో మాట్లాడి చేసుకోండి అబ్బా, నిజం మీ వాళ్ళు అండర్స్టాండ్ చేసుకోండి అని అన్నాను. దీంట్లో గన్నపల్లి కోటేశ్వరరావు నా దగ్గర డబ్బులు తీసుకుపోయిండు, ఆయన ఒక గుంట కూడా రిజిస్ట్రేషన్ చేయలేదు. మళ్ళీ బులం ప్రదాలకు అమ్మిన దాంట్లో కూడా ఒక గుంట కూడా రిజిస్ట్రేషన్ చేయలేదు. ఇప్పుడు ఏం చేయకుండా పాస్బుక్ ఆయన పేరే ఉన్నది, భూమి ఆయన కాంపౌండ్ కట్టుకుని ఆయన పెట్టుకున్నాడు. మళ్ళీ కావాలని ఎక్సైజ్ చేసుకుంటూ ఎక్సైజ్ భూమి ఎక్సైజ్ ల్యాండ్ నాకు ఎక్సైజ్ డబ్బులు కావాలని అనుకుంటూ చేసుకుంటూ ఎక్సైజ్ తాప కింద పెంచుకుంటా పోయి 5 లక్షలు 10 లక్షలు పెంచుకుంటా పోయి తాప కింద పెంచుకుంటా ఆశపడకుండా చేసుకుంటా వేరే వాళ్ళ బదలా చేస్తే ఇది సరైన పద్ధతి కాదు. ఆయన ఉంటే కూర్చొని మాట్లాడుకొని చేసుకోవాలి, చేసుకొని చేసుకోవాలి. ఏదున్నా నాకు ఇంత లేట్ అయింది, నాకు కావాలని ఇంత ఇవ్వండి అని చెప్పి చేసుకోవాలి. నా డబ్బుల వరకు నా భూమి వరకు నేను నమ్ముకున్నాను, సాఫీగా నా డబ్బులు నేను తీసుకున్నాను. గన్నెపల్లి కోటేశ్వరరావు వాళ్ళ ఎక్సైజ్ మాట్లాడుకున్నాడు కాబట్టి వాళ్ళకు నేను ఒప్పచెప్పడం జరిగింది. అది వాళ్ళు బులం ప్రతాప్ వాళ్ళు, రంజిత్ వాళ్ళు, గన్నెపల్లి కోటేశ్వరరావు చూసుకోవాలి. ఎందుకంటే ఎక్సైజ్ కోరుకున్నాడు కాబట్టి నేను ఆ రోజే నేను చెప్పిన గన్నెపల్లి కోటేశ్వరరావుకి ఏమన్నా అంటే, బాబు నువ్వు ఎక్సైజ్ తీసుకుంటావు నాకు సంబంధం లేదు, నాకు రూపాయి ఎక్కువ వద్దు, నా వరకు నేను తీసుకుని జరుగుతున్నా, నా భూమి వాళ్ళ రిజిస్ట్రేషన్ చేస్తాను, వాళ్ళకి నేను పాస్బుక్ ప్రకారం రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఇప్పటికీ లింక్ డాక్యుమెంట్స్ నా దగ్గరే ఉన్నాయి. ఆయన భూమి నేను కబ్జా చేయడం కానీ ఆయన భూమి చేయాలి చేయడం కానీ నేను ఏం చేయలేదు. ఆయన భూమి ఆయనకే ఉండడం పక్కన ఉన్నది. ఇప్పుడు ఆయన అక్కడ కట్టుకున్నాడు కూడా, ఆయనే పత్తి కూడా వేసుకున్నాడు చేసుకున్నాడు. అంటే వీళ్ళ డబ్బులు ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఆయన అమ్మకపోతే వీళ్ళు చెప్పవచ్చు, ప్రతాపాలు ఇట్లా చెప్పవచ్చు, అది ఎవరైనా కామన్గా చెప్తారు. కానీ అనవసరంగా నన్ను, నా మంచి వ్యక్తిని అనవసరంగా ఈ రోజు నన్ను బదనాం చేసుకుంటూ నన్ను అది చేసుకోవడం చేయడం గన్నెపల్లి కోటేశ్వరరావు పద్ధతి కాదు. నేను అందరికీ మీడియా మిత్రులకు చెప్తున్నా, ఇదే నేను ఫ్యాడ్ చేసే వ్యక్తిని కాదు. నేను ఎప్పటికే ఎప్పటి నుంచో నేను ఉన్న వ్యక్తిని, మా నాన్న వాళ్ళు సంపాదించిన వ్యక్తిని నేను ఉన్నాను. నేను మంచి, నాకు మార్కెట్లో మంచి పేరు ఉన్నది, నేను మంచి వ్యక్తిని. నేను ఎక్కడ తప్పు చేసినా కూడా దేనికంటే దానికి ఉంటాను. దాంట్లో ఆయన ఒక్క గుంట కూడా రిజిస్ట్రేషన్ చేయలేదు. 2 ఎకరాల 30, ఆయన 2.5 ఎకరాల భూమిలో ఒక గుంట కూడా రిజిస్ట్రేషన్ చేయలేదు. ఆయన దగ్గర డబ్బులు పెట్టుకొని ఆయనే ఇవాళ మళ్ళా చేసుకొని బదలా చేయడం అది సమాచారం కాదు. నన్ను అనవసరంగా నన్ను చేసుకోవడం, ఆయన తాపకింత ఎక్సైజ్ చేసుకుంటాడు కాబట్టి చేసుకొని అండి, ఆయన ఆశపడతాడు, వీళ్ళు ఇస్తాను, ఆయన ఆశపడతాడు కాబట్టి ఆయన చేసుకుంటాడు. కాబట్టి ఆయనే బులం ప్రతాప్ రంజి చూసుకోవాల్సిన విషయం ఇది. నాకు ఎట్లాంటి దాంట్లో లేదు, నన్ను ఇన్వాల్వ్ చేయకుండా నన్ను బదలా చేయడం పద్ధతి కాదు. గన్నెపల్లి కోటేశ్వరరావుకు నేను ఇదే కోరుకుంటున్నా. అది కావాలని ఎంఆర్ఓ కూడా ఇచ్చిండు, నేను ఎంఆర్ఓ కూడా వినతి పత్రం ఇస్తాను, రాసిస్తాను ఎంఆర్ఓ గారికి కూడా. నాకున్న భూమి నాకు ఇది సార్, ఆయనకున్న భూమి ఇది, నేను బాధ్యత రాసేసి నేను లెటర్ పెడతాను. ఎంఆర్ఓ గారు లెటర్ పెట్టాను, లెటర్ ఇచ్చి నేను చేసుకున్నాను. దీంట్లో నాది ఏం ప్రమేయం లేదు అని భూ కబ్జా చేసే వ్యక్తిని ఎట్టి పరిస్థితులు కాదు. అనవసరంగా బదలా చేసి చేయడం నాకు పద్ధతి కాదు. దయచేసి ఇది మానుకోవాలి. ఇట్లా మళ్ళీ ఒకసారి చేయొద్దు, చేస్తే క్రిమినల్ కేసు పెడతాను.
నేను ఇవాళ వచ్చిన ఆరోపణల దాని గురించి మాట్లాడేది ఏంటంటే, జబ్బర్ భాయ్ దగ్గర నేను 5 ఎకరాల చిల్లర భూమి ఖరీదు చేసినాను. అతను కోటేశ్వరరావు దగ్గర వాళ్ళిద్దరు పార్ట్నర్షిప్లో వాళ్ళిద్దరు ఉన్నారు. జబ్బర్కు నేను ఆయన అమౌంట్ ఆయనకి ఇచ్చేసిన. జబ్బర్ భాయ్ ఆయనకు 75 లక్షల దాకా ముట్టినాయి జబ్బర్ ద్వారా.
మిగతా డబ్బులు మళ్ళీ ఎవరు రంజిత్ బొల్లం ప్రతాప్ అన్న నేను ఇద్దరం కలిసి 25 లక్షలు ఇచ్చినాం.
25.
కోటి రూపాయలు ఆయన దగ్గర ముట్టినాయి. ఆయనకు ఇంకొక 45 లక్షలే ఇవ్వాలి, మేము ఇచ్చేది ఉన్నది. దానికి పెద్ద మనుషులలో మళ్ళీ ఒకసారి అమౌంట్ పెంచిండు. దానికి మళ్ళీ పెంచినాక మళ్ళీ కొంచెం డిలే అయింది. మళ్ళీ దానికి మళ్ళీ పెంచుకుంటూ వస్తాను, అట్లనే పెండింగ్ అయింది. మొన్న రోడ్డు దున్నిండు ఆయన, కంపౌండ్ వాళ్ళు కూడా పెట్టుకున్నాడు. మాకు ఒక గుంట కూడా మాకు రిజిస్ట్రేషన్ చేయలేదు. ఇప్పుడు చేయించేది మనకు రిజిస్ట్రేషన్ మా ఆయన డబ్బులు ఇచ్చిన కాడికి ఆయన జాబ్ ఉంచుకున్నా మాకు పర్వాలేదు, లేకపోతే మాకు డబ్బులు మేము ఇస్తాం, మాకు మొత్తం రిజిస్ట్రేషన్ చేస్తే సరిపోద్ది. ఇక మేము డబ్బులు అమ్మింది లేదు, జబ్బర్ డబ్బులు అమ్మింది లేదు. ఆ సర్వే నెంబర్ 110 సర్వే నెంబర్, అలా వేరే సర్వే నెంబరు మాకు ఒకటి చేంజ్ చేసేది ఉండే, ఆయన అట్లా కూడా చేయకపోవడం లేట్ అయింది. అది కూడా చేపిస్తాను, మేమే చేపిస్తాను మాట్లాడినాం. అది కూడా చేపించుకుంటే అలా వేరే ఏం లేదు. మొత్తం 7 ఎకరా 110 సర్వే నెంబరు, ఆ సర్వే నెంబర్ 110 సర్వే నెంబర్ భూమి, అలా అసలు భూమి గిట్లా ఏమి లేదు.
మొత్తం 5 ఎకరాలలో మీరు ఎంత ఇప్పుడు ఎంత రిజిస్ట్రేషన్ అయింది మీకు?
మాకు అయింది 3 ఎకరాల చిల్లర అయింది. 3 ఎకరాల నర భూమి అయింది.
ఆ 3 ఎకరాల చిల్లరలో జబ్బర్ భాయ్ దగ్గర నుంచి,
జబ్బర్ బాయిది మొత్తం 2 ఎకరాల 20 గుంటలు చేసిండు.
3 ఎకరాలు, 3 ఎకరాలు చిల్లర
2 ఎకరాల చిల్లర జబ్బర్ బాయిది కోటేశ్వర దాంట్లో 2 ఎకరాల చిల్లర 20 గుంటలు జబ్బర్ బాయిది, 33 ఇంకా 2 ఎకరాలు ఉన్న దాంట్లో 33 గుంటలు ఒకటి జబ్బర్ బాయి మాకు చేసిండు. కోటేశ్వర మాత్రం ఒక గుంట కూడా చేయలేదు మాకు.
ఆయన దగ్గర నుంచి మీకు రావాలా?
ఆయన కోటి రూపాయలు ముట్టి ఉన్నాయి ఇప్పటి వరకు. జబ్బర్ ద్వారా 75 లక్షలు, రంజిత్ నా ద్వారా కందిమల్ల కుమారస్వామికి 25 లక్షలు ఇచ్చే వాళ్ళ పార్ట్నరు. ఆ రిసిప్ట్ కూడా మా దగ్గర ఉంది, చేయలేదు. అవి జబ్బర్ భాయ్ వాటా ఉన్న బాపతే మేము చేసుకున్నాం, జరిగింది.
ఉన్నమాట.
అదే మేము చేసుకున్నాం, డబుల్ రిజిస్ట్రేషన్ ఏం చేయలేదు.